అందరికీ శనార్థులలో మంచిగా ఉన్నారా? నేను మీ పల్లె ప్రవీణ్. చెప్పుడు తక్కువ, చూపించుడు ఎక్కువ, సూటిగా సుత్తి లేకుండా సడన్గా వచ్చి సర్ప్రైజ్ చేస్తా. పీపీఆర్ మీడియాకు స్వాగతం, సుస్వాగతములా. ఇప్పటి వరకు మన ఛానల్స్ని ఆదరిస్తున్న, అభిమానిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఇంత సహకారం నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి అందరికీ, ఇంత ఎత్తు ఎదిగే విధంగా నాకు సహకారం అందిస్తున్న తోటిగా నా తల్లిదండ్రులకు, అదేవిధంగా నా గురువులందరికీ కూడా పెద్ద పెద్ద ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక మనం లాస్ట్ వీడియోలో నీలకంఠేశ్వర స్వామి వారి దర్శనం, అదేవిధంగా వారి పూజా విధానం సడన్గా చూపించాం కదా. అందులో kasinayana నిత్యాన్నదాన సత్రం కూడా యాడ్ చేశాం కదా. ఏంటి అని అయోమయంలో ఉన్నారా? ఏం టెన్షన్ పడకండి, పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే సడన్గా వచ్చి సర్ప్రైజ్ తెచ్చడం అంటే ఆ విధంగానే ఉంటుంది. ఆ నీలకంఠేశ్వర స్వామి ప్రతిష్టాపన తిరిగి ఎక్కడ జరగబోతుంది, అసలు kasinayana అన్నదాన సత్రం ఇక్కడ విశేషాలేంటి, ఇది ఎక్కడ ఉంది అనేది కూడా పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా kasinayana అన్నదాన సత్రాన్ని మీకు చూపిస్తాను, నాతో పాటు రండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం kasinayana అన్నదాన క్షేత్రానికి వెళ్తున్నాం. ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇది బెంగళూరు బస్సు. సో ఇక్కడ ఆపుతుంది ఉదయము, మళ్ళీ సాయంత్రం తిరిగి వెళ్ళిపోతుంది బెంగళూరుకి. ఇక్కడ నుంచి ఈ ఊరు నుంచి ఉంది. ఎందుకంటే ఈ ఊర్లో స్పెషాలిటీ ఏంటంటే బెంగళూరుకి చాలామంది ఉపాధి కోసం వెళ్తూ ఉంటారు. ఇక్కడ నుంచి మారుమూల పల్లెల నుంచి కూడా బస్సు వేయడం జరిగింది. ఇక బస్ ఫెసిలిటీ ఇవన్నీ ఇక్కడ ఎలా రావాలనేది మొత్తం కూడా చెప్పుకుంటూ ఉంటాను. సో మనం ఇక్కడ కనిపిస్తున్నది నిత్యాన్నదాన సత్రం, శ్రీ అవధూత kasinayana నిత్య అన్నదాన సత్రం అనేది పోయిన జనవరి అంటే రెండు వేల ఇరవై మూడు జనవరిలో ప్రారంభించడం జరిగింది. ఇది అన్నదాన సత్రం చూడొచ్చు. ఇది శ్రీ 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 అవధూత kasinayana నిత్య అన్నదాన సత్రం అనేది చూడొచ్చు. ఇక్కడ టెంపుల్ ఈ యొక్క నిర్మాణంలో విస్తరణలో టెంపుల్ కూడా నిర్మించబోతున్నారు. ఏం టెంపుల్ కట్టబోతున్నారు అనేది మనం వారిని అడిగి తెలుసుకుందాం. ఏమేమి ఇక్కడ పరికరాలు చేయబోతున్నారు అనేది. చక్కగా ప్రకృతి నల్లమల ఫారెస్ట్ అండి ఇదంతా కూడా. ఇప్పటికి వస్తే ఇక్కడ గోవులు ఉంటాయండి, చూడొచ్చు. చక్కగా గోవులు కూడా ఇక్కడ ఉంటాయి. ఇంత అచ్చమైనటువంటి పల్లెటూరు వాతావరణంని ఇక్కడ తలిపిస్తుంది. చూడండి, చక్కగా పచ్చని చెట్లు ఇవన్నీ కూడా ఉంటాయి.
పచ్చని చెట్లు. ఇది కాశీనాయన నిత్యాన్నదాన సత్రం అండి. వరికుంట్ల బాలాయపల్లె మధ్యలో రూట్లో ఇది ఉంటుందండి ఆశ్రమము. ఇక్కడికి బస్సులు మాత్రం చక్కగా మూడు పూటలే ఉంటుందండి. టైం తప్పారంటే ఇక్కడ చేరుకోవడం చాలా కష్టం. నేనైతే చాలా రిస్క్ చేసి వచ్చాను కావలి నుంచి. దీని డిస్క్రిప్షన్ అంటే ఎక్కడి నుంచి ప్రయాణం చేయాలి, ఎలా వెళ్ళాలి అనేది మేము మొత్తం చెప్తాను మరొక వీడియోలో. ప్రస్తుతానికి లోపలికి వెళ్దాం. ఆశ్రమంలో నిత్యాన్నదానానికి కూరగాయలు కోసి రెడీగా పెట్టారు. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూరగాయలు కోసి పెట్టడం జరిగింది. సో ఇది కాశీనాయన క్షేత్రంలో అన్ని సర్వ దేవతలను పెట్టి పూజిస్తుంటారండి సీసీ కెమెరా. సో ఇది నీలకంఠేశ్వర కాశీనాయన ఆశ్రమం అండి. అంటే త్వరలో అంటే శివరాత్రి నుంచి టెంపుల్ ప్రారంభించబోతున్నారు. ఇక్కడ ప్రతి సోమవారం వైభవంగా భజన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. రాఘవరెడ్డి వారి కుటుంబ సభ్యులు, వారి అన్నదమ్ములు అందరూ కలిసి ఈ యొక్క క్షేత్రాన్ని, నీలకంఠ దేవస్థానాన్ని కట్టబోతున్నారు. శివరాత్రి నుంచి ప్రారంభించబోతున్నారు. ప్రస్తుతానికి ఎవరు లేరని చూడకండి, చూడండి ఎప్పుడు కూడా అన్నదానం కొనసాగుతూనే ఉంటుంది. ఉదయం ఆరు గంటల నుంచి మొదలు రాత్రి పది గంటల వరకు ఎవరు వచ్చినా కూడా లేదు అనకుండా పెట్టడం జరుగుతుంది.